అందరికీ వందనాలు. గ్రీటింగ్స్ కంటే thanks giving అని చెప్పచ్చు. ప్రతి సంవత్సరం మనం గుర్తు చేసుకుంటున్నట్లే యెహోవా ఇల్లు కట్టించిన ఎడల కట్టువాని ప్రయాస వ్యర్థము అన్నట్టుగా, సో దేవుడు మనల్ని ఇంత దూరం తీసుకొని వచ్చారు, అందుకు దేవునికి వందనాలు. దేవుడు ఇచ్చిన ప్రతి ఆశీర్వాదాన్ని బట్టి దేవునికి వందనాలు. Thanks, నేను ఎక్కువ thanks చెప్పాలి అని అనుకుంటున్నాను. నా కొరకు ప్రార్థన చేస్తున్నారు, చెల్లి కొరకు, మా కుటుంబం కొరకు మీరు తప్పక ప్రార్థన చేస్తారు. ప్రతి యానివర్సరీకి నేను ఈ మాట గుర్తు చేసుకుంటాను. మన సంఘస్థుల్లో చాలామంది ఈ విధంగానే ఉన్నారు. మరి ఒక అక్కని, అక్క నా కోసం ప్రార్థన చేస్తున్నారని అడిగితే నాకు అలాంటి జవాబే దొరికింది, చెల్లికి కూడా అలాంటి జవాబు దొరికింది. మేము మా కొరకు, మా పిల్లల కొరకు ప్రార్థన చేసుకునే కంటే ముందు మీ కొరకు ప్రార్థన చేస్తామని చెప్పారు. దానికి, ఆ మాటకి నేను ఎప్పటికీ కృతజ్ఞుణ్ణే. నిజంగా ఒక వ్యక్తికి నేను ఇది గట్టిగా నమ్ముతాను, మనము ఇవ్వగలిగిన అత్యధికమైన బహుమానం ఏంటంటే ప్రార్థన. ఓకే, నేను అది గట్టిగా నమ్ముతాను. సో మనము దేవుని రాజ్యంలో కూడా ప్రార్థన అనేది ఎవరైనా చేయగలరు. పాపం ఒకసారి నేను ఎప్పుడో మిషన్స్ నేను భోపాల్ వెళ్ళేటప్పుడు పరిగెత్తుకుంటూ ఒక తమ్ముడు నేను బస్సు ఎక్కే ముందు నా చేతిలో కానుక పెట్టాడు అనమాట. నేనేమి చెప్పను, ఎవరు ఏంటనేది అసలు ఎప్పుడు చెప్పను, ఎప్పటికీ చెప్పను. కానీ ఆ కానుక ఎంత తెలుసా? కానుక ఎంత చెప్తున్నాను, కానుక ఎంత అంటే 10 రూపాయలు. కానీ ఆ 10 రూపాయలు పట్టుకొని నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి అనమాట. అంటే నేను ఆ డబ్బు చూడలేదు, కానీ దాని వెనకాల ఉన్న ఆ బిడ్డ ప్రేమను చూశాను. అంటే అన్నకి నేను ఎంతో కొంత ఇవ్వాలి, అన్నంత దూరం వెళ్తున్నాను, అది నాకు ఎంత అనేది నేను అది నా హృదయంలో అట్లా నాటుకొని పోయింది. అంత ప్రేమను అట్లాంటి వాళ్ళు 10 మంది చాలు అనుకుంటాను నేను. ఓకే, వీళ్ళ కోసం ఇట్లా నిజంగా మనల్ని ప్రేమించే వాళ్ళ కోసం 10 మంది కోసం మనం ఎంత చేసినా తక్కువే అనిపిస్తుంది. దేవుడు ఇచ్చాడు అట్లాంటి వాళ్ళు. సో నేను దేవునికి చాలా కృతజ్ఞుణ్ణి. ఇది చాలా కృతజ్ఞత ఇవ్వాల్సిన సమయము.
ఐజక్ న్యూటన్ ఒక మాట అంటాడు, "We stand on the shoulder of giants." మనము కొంత దూరం చూడగలుగుతున్నామంటే మనము కొంతమంది మీద నుంచొని చూడగలుగుతున్నామంటాడు. సో నుంచున్న వాళ్ళు ఉన్నారు. మనం ఒక చెట్టు ఫలాన్ని తింటున్నామంటే విత్తనం వేసిన వాళ్ళు ఉన్నారు. సో ఒకరోజు మనం ఖచ్చితంగా విత్తనం వేసిన వారిని, మనం ఎవరి మీదనైతే నుంచొని చూడగలుగుతున్నాం వాళ్ళందరికీ మనం thanks చెప్పాల్సిన అవసరత ఖచ్చితంగా ఉంది. సో నేను బహుశా ఇక్కడ నుంచి కొంచెము గట్టిగా ప్రసంగిస్తూ ఉండుండొచ్చు, కానీ మొదట్లో నేను అలా ఉండేవాడిని కాదు. దేవుడే నాకు అట్లా తర్ఫీదుని ఇచ్చారు సంఘం ద్వారా. నేను ఎక్కువ అందరు నన్ను మంచోడు అనుకోవాలి అన్నట్లు ఉండేవాడిని. ఓకే, వ్యక్తి తప్పు చేస్తున్నా కానీ తప్పు చేసే వాళ్ళు పొరపాటు అవుతారేమో వాళ్ళకి, నన్ను మాత్రం మంచోడు అనుకోవాలి అనుకున్నాను. తర్వాత దేవుడు నాకు చిన్నగా నేర్పించాడు. ఓకే, సో ఆ వ్యక్తి తప్పులో ఉన్నప్పుడు, ప్రమాదంలో ఉన్నప్పుడు తనకి చెప్పకపోవడం ఇంకా పెద్ద స్వార్థం, ఇంకా చాలా పెద్ద అన్యాయం. ఓకే, తప్పుని తప్పుగా చెప్పడమే నిజమైన ప్రేమ అనేది నేను తెలుసుకున్నాను. అదంతా ఇక్కడే నేను నేర్చుకున్నది. ఇంకా విమర్శ ద్వారా కంటే విజ్ఞాపన ద్వారా ఎంతో చేయొచ్చు అనేది కూడా నేను దేవుని మందిరం ద్వారా తెలుసుకున్నాను. నేను ఒక చిన్న మాట చెప్తాను మీకు, గ్రీటింగ్స్ లాగా కాకపోయినా. సో సంఘముని మనం ఎలా చూడాలంటే, నేను ఇలా చూస్తాను. మరి బయట ప్రపంచంలో మనం ఎవరిని నమ్మలేని పరిస్థితులు ఉన్నాయి కదా. ఒకళ్ళు ఒక మాట చెప్తే ఇది నిజమా అని మనం చాలాసార్లు ఆలోచించాల్సిన పరిస్థితి. ఈరోజు మీడియా వచ్చింది, మీడియాలో ఎవరు ఏం చెప్తున్నారో తెలియదు. అందరూ వందల వేల కోట్లకి అమ్ముడుపోయిన వ్యక్తులు వెనకాల. ఓకే, సో ఇలాంటి పరిస్థితులు మన చుట్టూరు ఉన్నాయి. మరి మనకి మంచి డాక్టర్ల కొరత ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. మంచి ఇంజనీర్ల కొరత ఉందంటే ఖచ్చితంగా ఉంది. మంచి ఐఏఎస్ ఆఫీసర్స్ కొరత ఉందంటే ఖచ్చితంగా ఉంది. మరి ప్రపంచంలో ఇంత కొరత మనం బయట చూస్తూ ఉన్నాము. మరి సంఘము ఏంటి అంటే అలాంటి మంచి వ్యక్తుల్ని తయారు చేసే ఒక ఫ్యాక్టరీ లాంటిది. ఓకే, ఒక మనందరికీ అర్థం చేసుకోవడానికి ఒక పాల ఫ్యాక్టరీ లాంటిది అనుకుందాం. ఓకే, ఒక పాల ఫ్యాక్టరీ లాంటిది. పాలు మంచిగా లేకపోతే పెరుగు బాగుండదు, మజ్జిగ బాగుండదు, ఇంకా పాలతో ఇంకేయో చాలా చాలా చేస్తారు కదా, అవన్నీ మంచిగా ఉండవు. సో మందిరం కొరకు మనం ప్రార్థన చేయడం ఒక ఫ్యాక్టరీ కోసం ప్రార్థన చేయడం లాంటిది అనమాట.
మన మందిరం కొరకు ప్రార్థన చేస్తుంటే చాలాసార్లు మనకి ఏం చేయాలనేది తెలియకపోవచ్చు. అయ్యా, ఈ మందిరాన్ని బ్లెస్ చేయండి, దీన్ని దీవించండి, ఇది చాలామందికి ఆశీర్వాదకరంగా ఉండేటట్లు చేయండి అని మనం ప్రార్థన చేస్తే మనకు తెలీదు మన భవిష్యత్ తరాలు ఎంత మేలు పొందుతాయో కదా. ఇప్పుడు నాన్నగారు మరి పాస్టర్ గారు ఏడుగురితో స్టార్ట్ అయింది అని చెప్పడం నాలాంటి వాళ్ళకి చాలా ప్రోత్సాహం అనమాట. ఇప్పుడు నా చర్చిలో 10 మందో 12 మందో ఉన్నారు భోపాల్లో. ఓకే, సో ఇది కూడా ఒక 30 రోజులు 30 సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా పెరుగుతుంది అనే ఒక ఆశ అన్నమాట. ఇంకా ఇంకొకటి నేను సంఘంలో తెలుసుకున్నాను, in watering others we get watered. వేరే వాళ్ళకి సహాయం చేస్తూ ఉండగా మనము సహాయం పొందుతాము అనేది తెలుసుకున్నాం. వేరే వాళ్ళకి సహాయం చేస్తూ ఉండగా మనం అనుకుంటాం, నేను ఇతనికి సహాయం చేస్తున్నాను, ఇతనికి ఏదో చేస్తున్నాను అనుకుంటాను, కానీ ఇతనికి ఏదో చేస్తూ ఉండగా దేవుడు నాలో ఎంతో పని జరిగిస్తూ ఉన్నాడు, దేవుడు నాలో ఎంతో పని జరిగిస్తున్నాడు అనేది నేను చూడగలిగాను. అందుకు దేవునికి వందనాలు. అయితే అదే సమయంలో మన చర్చ్లో ఓకే ఇంకా చాలా పొటెన్షియల్ ఉందన్నమాట. ఇంకా చాలా దాన్ని ఏమంటారు, పొటెన్షియల్ ఏమంటారు, ఇంకా చాలా శక్తి, ఇంకా చాలా సత్తువ ఉంది. ఓకే, రియలైజ్ కావాల్సిన ఇది ఉందన్నమాట. ఓకే, నేను ఎలా చూస్తానంటే మరి వజ్రాలను సానబెట్టక ముందు అవి అంత ఉపయోగకరంగా అనిపించవు, కానీ వజ్రాలు సానబెట్టిన తర్వాత ఎంతో అమూల్యమైనవిగా అవుతాయి కదా. సో ఇంత గొప్ప పొటెన్షియల్ మొన్న దేవుని వాక్యం చెప్తూ అంకుల్ చెప్పారు, ముత్యం అంట ఒక్కొక్కరు. సో మన చర్చ్లో దేవుని ద్వారా పరిశుద్ధాత్మ ద్వారా రక్షించబడిన ప్రతి వ్యక్తి ఒక ముత్యం లాంటి వ్యక్తి, ఒక ప్రెషియస్ వ్యక్తి, చాలా అమూల్యమైన వ్యక్తి. వాళ్ళు చిన్న వాళ్ళైనా, వాళ్ళు పెద్దవాళ్ళైనా, వాళ్ళు చదువుకున్న వాళ్ళైనా, చదువులేని వారైనా, ఓకే, వాళ్ళకి జ్ఞానం ఉన్నా జ్ఞానం లేకపోయినా వాళ్ళందరూ ఎట్లా ముత్యాలు లాంటి వాళ్ళు అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి నేను నా మాటలు ముగిస్తూ చిన్న మాట ఒకటి డాడీ ఎప్పుడు చెప్తా ఉంటారు. నయమాను కుష్టి వ్యాధిగ్రస్తుడు స్వస్థపరచబడతాడు కదా. మరి నయమాను కి గొప్ప స్వస్థత జరుగుతుంది, అది చాలా పెద్ద అద్భుతము. ఆ అద్భుతంలో కనబడిన హీరో ఒక ఆయన ఉంటాడు. ఎవరు? డాడీ చెప్తా ఉంటారు ఇప్పుడు. ఎవరు? దాసుడు. Praise the Lord.
దాసుడు నయమాన్ దగ్గరే ఉంటాడు. ఆయన చేసిన పని పెద్ద లేదు, ఆయన ఒక్క మాటే చెప్తాడు. కానీ ఏం చెప్తాడు? ఎలీషా ప్రవక్త మాటిస్తాడు, అయ్యా పలానా యోర్దాన్ నదిలో వెళ్ళి 7 సార్లు మునుగు అంటే నయమానికి చాలా కోపం వస్తుంది. మాకు మంచి నదులు లేవా, ఇలాంటి మురికి నదిలో నేను మునగాల అనుకొని కోపం రౌద్రుడై వెనక్కి వెళ్ళిపోతా ఉన్నాడు. ఆయన అలా కోప్పడి వెనక్కి వెళ్తే ఎలీషాకి ఏమన్నా నష్టమా? మరి దేవుని ప్రవక్తకి ఏమన్నా నష్టమా? కాదు. ఎవరికి నష్టము? ఆయనకే నష్టం. ఆయన కోపమై వెళ్తూ ఉంటే వాళ్ళ దాసుడేమంటాడు, సార్ చిన్న మాట ఏమనుకోవద్దు, మన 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 భాషలో, సార్ ఆయన ఏమి పెద్ద పని మనకి చెప్పలేదు కదా, ఆయన జస్ట్ ఒకసారి ఒక నదిలో వెళ్ళి మునుగమన్నారు అంతే కదా. ఆ దాసుడికి ఏ పెద్ద చదువు ఉందా? ఆయన ఏమన్నా పెద్ద డాక్టరేట్ చేశాడా? ఆయన ఏమన్నా ఐఏఎస్ ఆఫీసరా? అక్కడ అదేదో చిన్న పని చేసే వ్యక్తి. ఎంత వివేకంతో మరి ఆ ప్రవక్తని మరి నయమానుని కలిపాడు. వాళ్ళిద్దరిని కలపడం ద్వారా 2 దేశాలు కూడా కలిసినాయి తెలుసా మీకు? ఇద్దరు రాజులు మాట్లాడుకుంటారు. ఒక చిన్న దాసుడు. ఆ తర్వాత అసలు నయమాన్ అక్కడికి రావడానికి కూడా కారణం ఎవరు? ఒక చిన్న పాప. సండే స్కూల్ మినిస్ట్రీ కానీ, చదువు లేదని కానీ, లేకపోతే ఇంకో లేదని కానీ ఎవరిని తక్కువగా చూడొద్దు. ప్రతి ఒక్కరు చాలా అమూల్యమైన వారు. వాళ్ళు ఎవరు ఎలా ఉపయోగపడతారో మనకు తెలియదు. ఆ దాసుడు చెప్పిన చిన్న మాట ద్వారా ఆయన కొంచెం ఆలోచించి వెనక్కి వెళ్ళి 7 సార్లు మునిగితే ఆయనకి స్వస్థత వచ్చింది. ఈ మాట నేను ఎందుకు చెప్పానంటే, మన సంఘం ఇంత దూరం వచ్చిందంటే మరి పాస్టర్ గారు, పాస్టమ్మ గారి ప్రార్థనలుతో పాటు ఇలాంటి దాసులు కూడా మీలో చాలామంది ఉన్నారు. Praise the lord. అది మాకు చాలామంది కనిపించవచ్చు, కనిపించకపోవచ్చు, కానీ నా మనసులో అది ఉంటుంది. కనబడకుండా మీలాంటోళ్ళు కొంతమంది కొన్ని గంటలు ఉండి ప్రార్థన చేసి వ్యక్తుల్ని కలుపుతున్నారు. మరి సంఘానికి సేవకులకి మధ్య ఒక అనుసంధానంగా ఉంటున్నారు మీరు. దేవుని మాటలకి విలువలకి నిలబడాలి అని మీరు స్టాండ్ తీసుకున్నారు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరు చేస్తున్న పని మాకు కనిపించకపోవచ్చు, కానీ ఎవరికి కనిపిస్తుంది? దేవునికి కనిపిస్తుంది. మీరు ఒక పెద్ద గొప్ప అద్భుతానికి మీరు బాటలు వేస్తున్నారు అనేది మర్చిపోవద్దు. మీరు చేస్తున్న చిన్న పని అయినా కావచ్చు, మీరు ఒక పెద్ద అద్భుతం జరగడానికి కారణం అవుతున్నారు అనేది మీరు గుర్తుంచుకోవాలని నేను చెప్తున్నాను. అదే సమయంలో నేను మళ్ళీ చెప్తాను, దేవుని మాట కొరకు, దేవుని ఘనత కొరకు, దేవుని మహిమ కొరకు మరి ఎలక్షన్స్ టైంలో డబ్బు విషయంలో, ఓకే, మాకు ఈ 2 రూపాయలు లేకపోతే 5 రూపాయలు, 5,000 రూపాయలు మాకు అవసరం లేదు, మనకు దేవుని మహిమ మాకు చాలా ఇంపార్టెంట్, మా దేవుడు ఇంకా గొప్పవాడు అని నిలబడిన ప్రతి వ్యక్తికి కూడా నా హృదయపూర్వక వందనాలు. నా కోసం ప్రార్థన చేస్తూ, పరిచర్య కొరకు ప్రార్థన చేస్తూ, ఈ విధంగా కనిపించి కనపడకుండా సహాయపడుతున్న ప్రతి ఒక్కరికి మరోసారి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, ఇంకా మన సంఘము ఇంతవరకే కాదు, ఇంకా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతూ, నాణ్యతలో ఇంకా మరి నెంబర్లో కూడా ఎదుగుతూ, మరి ఇంకా దేవుని నమ్ముకొనవలసిన వాళ్ళు ఉన్నారు. మరి ముఖ్యంగా ఎక్కువ నమ్ముకోవడం మాత్రమే కాదు, దేవుడు మనల్ని ఒక వెలుగుగా, ఒక ఉప్పుగా ఉండడానికి పిలిచారు. ఓకే, ఈ సంఘము మరిన్ని సంఘాలకి ఒక మంచి మాదిరికరమైన సంఘంగా ఉంటూ దేవుని మహిమపరచాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను.